రాష్ట్రంలో ఉద్యోగులకు తీపి కబురు. అవును, telangana ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి తీపి కబురు అయితే అందించింది ప్రభుత్వం. డిఏలు విడుదల చేసేందుకు సన్నాహం. ఉద్యోగులకు ప్రభుత్వం తీపి కబురు. రెండున డిఏ విడుదల, సో బకాయిలు చెల్లింపు ప్రభుత్వం కసరత్తు, ఉద్యోగ సంఘాలకు సమాచారం కూడా. ఏడాది కాలంగా తమ డిమాండ్లను పరిష్కారం కాని కారణంగా తీవ్ర ఆగ్రహంతో ఉన్న ఉద్యోగులకు telangana ప్రభుత్వం ఊరట కల్పించనుంది. telangana ప్రత్యేక రాష్ట్రంగా ఆవిర్భవించిన దినం జూన్ రెండున పెండింగ్ డిఏలతో పాటు ఇతర బకాయిలు కూడా చెల్లించాలని కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఉద్యోగుల డిమాండ్లపై ఇప్పటికే అధికారుల కమిటీని ఏర్పాటు చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కొన్ని డిమాండ్ల పరిష్కారానికి అంగీకరించినట్లు ఉద్యోగ సంఘాల నేతల సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. తుదిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించిన అనంతరం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు రా అధికారిక ప్రకటన చేస్తారని విశ్వసనీయ సమాచారం అయితే బట్టి తెలుస్తుందన్నమాట. పదవి విరమణ పొందిన ఉద్యోగులు ఆర్థిక ప్రయోజనాలతో పాటు పెండింగ్ బకాయిలు చెల్లించడానికి ప్రభుత్వం ముందుకొచ్చింది. ఒక కరువు భత్యం, ఆరోగ్య పథకం ప్రకటించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఆర్థికపరమైన డిమాండ్ కాకుండా మిగతా డిమాండ్లు వెంటనే నెరవేర్చేలా ప్రభుత్వం సిద్ధమైంది. telangana రాష్ట్ర ఆవిర్భావ జూన్ దినోత్సవం జూన్ రెండవ తేదీన ప్రభుత్వ ఉద్యోగులకు తీపి కబురు అయితే అందించబోతుందని ప్రభుత్వ వర్గాలు అయితే చెప్తున్నాయి. సో చూసారు కదా, డిఏ బకాయిలు, అదేవిధంగా మిగిలిన కొన్ని బకాయిలు కూడా విడుదలైతే చేయబోతున్నారు. సో ఇది మనకి telangana ఉద్యోగులకు సంబంధించి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.